అందరికీ నమస్కారము. Sreekanth C H ఛానల్కి మీకు స్వాగతం. మొదటిసారి విచ్చేసిన వాళ్ళకి చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్లో నేను తెలుగు సినిమా పాటలకు స్వర విశ్లేషణ చేస్తుంటాను. అందరికీ నమస్కారం, సుస్వాగతం ఈ ఛానల్కు. అయితే మొదటి నుంచి కొనసాగుతున్న, అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడూ చెప్పే విషయమే, జాయిన్ ఎక్కడుంది అని అడుగుతున్నారు. మా ఛానల్ అదిగో యూట్యూబ్లో ఓపెన్ చేస్తే అట్లా వస్తుంది హోమ్ పేజ్. సబ్స్క్రైబ్ ఇదిగో పక్కన ఉంది, ఇది జాయిన్. ఓకేనా? యా, జాయిన్ పైన క్లిక్ చేయండి, ఒక రెండు నిమిషాల వీడియో కనబడుతుంది. పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి, వివరాలన్నీ ఉన్నాయి అందులో. ఇక్కడ మరింత క్లుప్తంగా ఇప్పుడు నేను చెప్పేస్తాను. జాయిన్ అవడం వల్ల మీరు ఈ ఛానల్లో మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు, సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి, ఉపయోగం ఏంటి అంటే, నేను రూపొందించినటువంటి మ్యూజిక్ కోర్సెస్, సంగీతం నేర్చుకునే కోర్సులు అప్లోడ్ చేసి పెట్టామన్నమాట. ఆ members only content లేదా members only videos అని ఉంటాయి. ఆ వీడియోస్ ఏంటంటే యూట్యూబ్లో అందరికీ కనపడతాయి, కానీ జాయిన్ అయిన వాళ్ళకి మాత్రమే ఓపెన్ అవుతాయి. అది తేడా. ఏమేమి కోర్సులు ఉన్నాయంటే keyboard course ఉంది, flute course ఉంది, ఇప్పుడు తాజాగా నడుస్తున్నది పాశ్చాత్య సంగీత సిద్ధాంతం అనగా western music theory course నడుస్తోంది. ఇది అయిపోయిన వెంటనే జనవరి మాసం నుంచి గిటార్ కోర్సు ఉండబోతోంది. ఆ తర్వాత కర్ణాటక శాస్త్రీయ సంగీతం, గాత్రం, థియరీ ఇవన్నీ ఉండబోతున్నాయి వచ్చే సంవత్సరం. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి.
ఈ అద్భుతమైనటువంటి రాజాగారి మరొక ఆణిముత్యం తాలూకా పాట తాలూకా స్వర విశ్లేషణలో రెండవ మరియు చివరి భాగానికి మీ అందరికీ స్వాగతం. nirantharamoo vasanthamule అనేటువంటి పాట. అయితే మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి రెండో సంగీతం మొదలుపెట్టాను. ఇది ఉంటుంది కదా, బెల్స్, ఆ బిట్ వస్తుంది. దాని తర్వాత అక్కడ దాకా చెప్పాను. తర్వాత strings వస్తాయి. అంటే ముందేమో సారీ ఇక్కడ దాకా చెప్పాను, కార్డ్స్ కూడా చెప్పేశాను. అయితే strings ఇక్కడ ఈ రీ దగ్గర ఆగినటువంటి strings ఏమవుతుందంటే మరొక క్రొమాటిక్ బిట్ చూడండి. సో రి స ని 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 స రి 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 గ గ మ రి గ గ మ, ఇక్కడి నుంచి మనం కొనసాగించాలి. రి రి గ గ మ. చివరి బిట్ ప మ గ రి. ఒక ముఖ్యమైన విషయం, మూడు ఉన్నాయి, ఒకటి కాదు. ఒకటేమో ఈ వీడియో కింద కామెంట్స్ సెక్షన్ని మీ ఎడమ చేతి పక్కకు స్వైప్ చేస్తే హైప్ అని కనబడుతుంది, కనిపించిందా? దాన్ని క్లిక్ చేసి పాయింట్స్ ఇవ్వండి. దానివల్ల ఈ ఛానల్, ఈ వీడియోస్ తద్వారా ఈ ఛానల్ మరింత మంది తెలుగు సినీ సంగీత ప్రియులకు చేరుతుందని మా నమ్మకం, చేరాలని మా ఆశ. ఇది మా విన్నపంగా భావించి దయచేసి చేయగలరు. తర్వాత ఆటో డబ్బింగ్ ఎనేబుల్ చేయడం వల్ల ఈ మధ్యనే యూట్యూబ్ వారు ఈ ఛానల్లో మీరు ఏదైనా ఒక వీడియో చూస్తున్నప్పుడు నా మాటలకు బదులుగా వేరే భాష, ఉదాహరణకి ఇంగ్లీష్ ఆడియో వస్తున్నట్లయితే మీరేం కంగారు పడక్కర్లేదు. వీడియోకి పైన కుడి చేతి పక్క ఉన్నటువంటి సెట్టింగ్స్ మీద క్లిక్ చేస్తే కింద డ్రాప్ డౌన్ మెన్యూ వస్తుంది. ఆ మెన్యూలో ఆప్షన్స్ ఉంటాయి. ఆప్షన్స్లో ఆడియో ట్రాక్ అని ఉన్న చోట original audio అని ఎంపిక చేసుకున్నట్లయితే మళ్ళీ నా మాటలు వచ్చేస్తాయి. ఇక స్వరాలు డిస్క్రిప్షన్లో ఇవ్వడం కూడా మరి కొంతకాలం పాటు మానేసాం, జూలై మాసం నుంచి ఇవ్వట్లేదు. దానికి ఈ మధ్యనే మన అభిమాని ఒక ఆయన ఒక సూచన ఇచ్చారు, పరిష్కారం చూపించారు, చాలా చక్కగా ఉంది. అది కనుక విజయవంతం అయితే మళ్ళీ డిస్క్రిప్షన్లో నోట్స్ ఇవ్వడం మొదలు పెడతాం. అందాక మీరు ఏం చేయొచ్చు అంటే ఒక చిన్న తాత్కాలిక పరిష్కారం, వీడియోకు పైన సీసీ అని కనబడుతుందా, దాని మీద క్లిక్ చేస్తే నేను మాట్లాడే ప్రతిదీ, పాడే ప్రతి స్వరం కూడా మీకు రియల్ టైంలో స్క్రీన్ పైన సబ్ టైటిల్స్ లాగా డిస్ప్లే వస్తుంది. స్వరం వచ్చినప్పుడు ఆపుకుని రాసేసుకోండి. ఓకే, సో ఇవి strings బిట్ అనమాట, క్రోమాటిక్ బిట్స్. అయితే ఈ బిట్స్ దేనికి అంటే లీడ్ ఒకటి ఉంది. ఆ లీడ్ మీకు అక్కడ మొదటి భాగం చివరిలోనే మొదలుపెట్టాము. అదేంటంటే దీని తర్వాత తర్వాత మళ్ళీ క్రోమాటిక్ సా నీ టు నీ వన్, తర్వాత మళ్ళీ క్రోమాటిక్ సరి నీ, తర్వాత మళ్ళీ క్రోమాటిక్ మా మా బ మా వన్ మా టూ పా. ఇక్కడ ఇందాక సా రీ వన్ రీ టూ నీ టూ. ఓకేనా? ఇది మొత్తంగా చూద్దాం ఇప్పుడు. బాబా బాబా బా. ఓకే, ఇక్కడ నుంచి మనకి ఒక ఒక టైప్ ఆఫ్ synth టోన్ ఉంటుంది. ఎస్, బాగా ఎక్కువైందేమో, మళ్ళీ తగ్గించుకుందామా? లేకపోతే పెట్టేద్దాం, ఏముంది, మంచి ఎక్కువగా వినపడుతుంది. ఎస్, సో అన్నప్పుడు ఈ పైకి వెళ్ళినప్పుడు పార్ట్స్ ఇచ్చారు. తర్వాత మళ్ళీ ఇక్కడ పార్ట్స్ రీగరీరి అన్నప్పుడు, దాని తర్వాత బా. సో మొత్తం చూద్దాం.
ఓకే, ఎస్, ఈ కార్డ్స్ చెప్తాను. కార్డ్స్ చెప్పినప్పుడు మీకు క్లియర్గా ఇంకా పిక్చర్ వస్తుంది, ఎందుకు ఆ స్వరాలు అట్లా కంపోజ్ చేశారనేది. ఇక్కడి నుంచి చరణం నాని నే నాని నానే నానే నా. జానకమ్మ మొదలు పెడతారు చరణం. ప పా నుంచి తీసుకుంటారు సా. ఈ సా నుంచి గా వరకు స్లైడ్. సా స స ని స ని స ని స గ ప ప స ని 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 స. నీ నుంచి అలా స్లోగా స్లైడ్ చేసి మళ్ళీ సా వెళ్తారు. మళ్ళీ బాలుగారు ఇదే లైన్. ఈసారి ఏంటంటే పా నుంచి కాకుండా ఇక్కడి నుంచి తీసుకున్నారు. తర్వాత నీ స స గ గ గ గ ప మ ప గ మ గ గ మ గ మ ని రి స స స స. బాలుగారు మళ్ళీ అదే. తర్వాత ఇదంతా నీ టూ, ఇప్పుడు నీ వన్ వస్తుంది. స ని ని స ని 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 the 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 the. దాటు స ని ని స ని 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 the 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 ప బ బ ప. I think ఈ నీ ద దాప రాజా గారికి చాలా ఇష్టమైనటువంటి ఫ్రేజ్ అనుకుంటా, క్రోమాటిక్ ఫ్రేజ్. చాలా పాటలు ఆయన పాటలు minor scale లో ఉన్న వాటిల్లో ఈ నీ దా దాప వస్తుంది. అయిందా? ఈ ఆఖరి ఫ్రేజు నాకు అప్పట్లో ఈ పాట విన్నప్పుడు ఎంత కష్టంగా అనిపించిందో అది పాడడం. ఆ స్వరం ఏంటో అర్థమయ్యేది కాదు. కార్డ్ అర్థమైన తర్వాత అప్పుడు ఆ స్వరం అర్థమైంది. చూడండి, ప ప స గ గ ప మ గ మ స ద. ఇక్కడేమో మా టూ, ఆ పైనేమో మా వన్, గమనించాలి.
ఇక్కడ మళ్ళీ గా టూ కూడా ఉంది, గా టూ. సో ఇది మనం చూసినట్లయితే రీ వన్ తప్ప అన్నీ వచ్చేసాయి ఈ పాటలో. ఎస్, రీ టూ, గా టూ, గా వన్, మా వన్, సారీ గా టూ, మా టూ, పా దా వన్, దా టూ, నీ వన్. ఎస్, చూసారా? వెస్ట్రన్ మ్యూజిక్ అనేప్పటికీ minor scale అయినా మేజర్ స్కేల్ అయినా ఎన్నోసార్లు చెప్తూ వచ్చాను. చెవికి ఇంపుగా ఉన్నంత వరకు ఏ స్వరమైనా వాడచ్చు. మీకు ఎక్కడైనా ఇబ్బట్టుగా ఇబ్బందిగా అనిపించిందా? రీ వన్ తప్ప పదకొండు స్వరాలు వాడేశారు క్రోమాటిక్ స్కేల్లో ఉన్నవి, బట్ ఎక్కడ ఇబ్బంది అనిపించలేదు. సో చెవికి ఇంపుగా ఉన్నంత వరకు ఏ స్వరమైనా వాడచ్చు, అది వెస్ట్రన్ మ్యూజిక్. ఇక్కడ ఏంటి అమ్మా సా దా అనమాట, అంటే అది ఈ మైనర్ కార్డ్ల నోట్స్ అవి. ప మ ప స గ గ ప మ గ మ స ద. నాకు ఎక్కడ కష్టమైందంటే ఆ మా నుంచి ఈ దా తెలుస్తూ ఉండేది, నీ నుంచి దాకి వెళ్ళి దా గమకం, బట్ ఈ మా నుంచి ఈ నీ దాకొచ్చే మధ్యలో ఒక స్వరం ఉంది, అది సానా రీనా గానా అస్సలు అర్థమయ్యేది కాదు. చాలా రకాలుగా పాడుకుని ట్రై చేసేవాడిని. ఒక ట్రయల్ అండ్ ఎర్రర్ అంటారంటే ఒక తప్పు చేయడం, ఓహో ఇది తప్ప ఇది కాదనమాట, అది ఇంకోటి. అలా మా నుంచి అంటే ఇప్పుడు minor scale తెలుసు కాబట్టి గాడ్ వన్ రీ టూ వీటితో ప్రయత్నం చేస్తే ఆ రెండు కాదని తేలిపోతుంది, అప్పుడు సాయి మిగిలింది. బట్ చిన్నతనం కాబట్టి బాగా ఈ పాట వచ్చినప్పుడు మ్యూజిక్ అప్పుడప్పుడే నేర్చుకుంటూ ఉన్నటువంటి రోజులు కాబట్టి, ఇంకా అసలు ఈ సినిమా వచ్చినప్పుడు I think ఈ సినిమా వచ్చినప్పుడు అసలు నేను మ్యూజిక్ నేర్చుకోవడం స్టార్టే చేయలేదు, మరీ చిన్నపిల్లవాడిని ఈ సినిమా వచ్చినప్పుడు. సో తర్వాత ఈ పాటలు అవి రేడియోలో వింటున్నప్పుడు లేదా టీవీలో వచ్చినప్పుడు అది మా సా దా ఇది కూడా తెలియదు. సో ఇక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే మధ్యలో ఏదో ఒక స్వరం టచ్ చేసి వచ్చారు, ఆ స్వరం ఏంటి? సో అంత కష్టమైన ఫ్రేజ్. I think సింగర్స్కి, గాయని గాయకులకు కూడా ఈ ఫ్రేజ్ చాలా చాలా కష్టం. I bet, నేను ఛాలెంజ్ చేస్తాను, ఇది మొదటిసారే తప్పు లేకుండా పాడగలిగితే ఛాలెంజ్ ఎవరైనా సరే. అంటే ఇప్పుడు నేను చెప్పేశాను ఇప్పుడు సా అని, నేను చెప్పిన తర్వాత ఇది విని పాడేయడం ప్రాక్టీస్ చేయడం ఓకే, బట్ ఇలాంటి అంటే నాలాంటి ట్యూటోరియల్ ఎవరు ఇవ్వనప్పుడు ఆ రోజుల్లో ఎక్కడ ఏ హెల్ప్ సారీ ఎక్కడ ఏ హెల్ప్ దొరకనప్పుడు, ఏ హింట్ దొరకనప్పుడు, ఏ క్లూ కూడా దొరకనప్పుడు ఆ ఫ్రేజ్ పాడడం చాలా చాలా కష్టం. I bet on it. Okay, so అది అయిపోయింది కదా. ఇప్పుడు చూస్తే ప స గ గ మ మ మ. ఆ మా నుంచి పాకి స్లోగా గ్రాడ్యువల్గా స్లైడ్ చేస్తారు. చూడండి ఎంత విచిత్రం, ఎంత వెరైటీ ప్రయోగం అంటే, చరణం చివరి స్వరం నుంచి పల్లవికి రావడానికి ఒక స్లైడ్ చాలా అరుదుగా కనబడతాయి, రాజాగారి పాటలోనే కనబడతాయి. అది విషయం. సో అయిపోయింది, ఇక్కడితో చరణం అయిపోయినట్టే. ఎస్, అయితే మధ్య పల్లవిలో జానకమ్మ ఒక సంగతి పాడతారు. ఇందాక చెప్పాను రాజాగారికి చాలా ఇష్టమైన మందముల మర మందారముల మరందములే అని ఆపేస్తారు అక్కడ. ఇప్పుడు నుంచి రెండో సంగీతం, సారీ మూడో సంగీతం. ఇక్కడ ఏంటంటే మనకి చాలా స్పష్టంగా స్పష్టంగా బి మైనర్ కార్డ్ గిటార్ మీద వినపడుతుంటుంది. అలాగే దానికి అనుగుణంగా బేస్ గిటార్ మీద బి వినపడుతుంటుంది. అలాగే ఏక్తార్ అని చెప్పాను, సింగిల్ స్ట్రింగ్ ఇన్స్ట్రుమెంట్. మావ మావ ఇది ఒక లూప్ లాగా ఇచ్చారు. ఇది రిథమ్ గిటార్, బేస్ గిటార్, ఏక్తార్ మీద వచ్చేటువంటి ఆ పా అనేది లూప్లో ఇచ్చారు. దీనిపైన చాలా చక్కటి ఒక సితార్ బిట్, మళ్ళీ అందులో పార్ట్స్. సారీ మావ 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 గా స, గా నుంచి సా స్లైడ్, మావ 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 రే స, రే నుంచి సా స్లైడ్. తర్వాత రే గ స ని రే గ మ రి స ని ఎస్ సా నుంచి నీ స్లైడ్. తర్వాత రే గ స ని రి మ గ రి స ని ర మ ప ప ప ప. దీనికి మళ్ళీ పార్ట్స్ చూడండి, పార్ట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో చూపిస్తాను. సారీ, మధ్యలో రెండు చెప్పడం మంచి. రే గ రే గ పద పద ఇక్కడి నుంచి పార్ట్స్. ఓకే, మొత్తం చూద్దాం మళ్ళీ. పార్ట్స్ ఏంటంటే ఇక్కడ రీ గ స నీ రీ మ గ రి స ని ద మ ప, అక్కడి నుంచి వా భలే ఉంది కదా. మళ్ళీ చూద్దాం. అది బెల్స్ అవ్వచ్చు లేదా synth టోన్ అవ్వచ్చు. సో ఇది సితార్, అది వేరే పార్ట్ అనమాట, synth are bells. మళ్ళీ వెంటనే strings అనగానే ఇక్కడ ఏం చేశారంటే ఒక ఆర్పెజియో, అది కూడా ఎఫ్ షార్ప్ మైనర్ సెవెంత్, అట్లా ఒక మూడు స్థాయిలో నాలుగు స్థాయిలో చాలా స్పష్టంగా ఆర్పెజియో స్టైల్లో, అంటే కార్డ్లో ఉన్న స్వరాలను విడివిడిగా వాయించడం ఆర్పెజియో అంటారు. అట్లా ఒక synth టోన్ మీద ఎఫ్ షార్ప్ మైనర్ సెవెంత్ ఇచ్చారు. మళ్ళీ strings వస్తాయి. మళ్ళీ ఇది వస్తుంది. ఏది? ఇది అయిన తర్వాత ఇక్కడ చూడండి మళ్ళీ strings, మళ్ళీ అక్కడ రెండు కార్డ్స్. ఓకే, గ ప స ప మ ప ని ప, B minor మ ప ని ప అన్నప్పుడు ఎఫ్ షార్ప్ సెవెంత్. గ ప స ప మ ప ని ప. చూడండి ఇక్కడ ఏం చేశారంటే guitar flute, yes guitar flute అంటే సా ద గ రి స, ఇది గిటార్ చూపిస్తాను.
ఈ సా అన్నప్పుడు స గ గా అనేది ఫ్లూట్, ఇక్కడ గిటార్ the మా మా అనేది మళ్ళీ ఫ్లూట్. సో ఈ గా మా ఫ్లూట్ విత్ డ్రాప్ the the అట్లా అనమాట. సో గిటార్ ఏమో ఫ్లూట్ ఏమో ఒక డ్రాప్. సో ఇవి ఇప్పటికి మూడో సంగీతం అయింది. బేస్ గిటార్ నాకు స్పష్టంగా వినిపించింది చెప్తున్నాను. అంటే ఈ పాటకి బేస్ గిటార్ కవర్ చేయొచ్చు, ఎవరైనా చేస్తే బాగుంటుంది. అసలు కేవలం బేస్ గిటార్ నోట్స్ తోటి కవర్ వెర్షన్ చేస్తే ఈ పాటకి అదిరిపోతుంది అనమాట. ఎందుకంటే అంత వర్క్ ఉంది. బట్ స్పష్టంగా వినిపించింది మాత్రం కొన్ని చోట్ల, అది మాత్రమే చెప్తున్నాను. రెండో సంగీతం మొదలైనప్పుడు ఫస్ట్ కార్డ్ అట్లా వినిపించింది, అదే స్టైల్లో మిగతా కార్డ్స్ కూడా ఇచ్చారు. కార్డ్ ఏదైతే దాన్ని బట్టి ఆ కార్డ్లో స్వరాలతోటి బేస్ గిటార్తో కూడా ఒక మెలోడీ క్రియేట్ చేశారంటే అది రాజా గారే. ఎస్, ఈ స్టైల్లో రెండో సంగీతానికి కార్డ్స్ బేస్ గిటార్ మీద ఒక రన్, ఒక మెలోడీ లాగా ఇచ్చారనమాట. అలాగే చరణం స్టార్ట్ అయినప్పుడు అదనమాట. అది వస్తున్నప్పుడు ఇంకా తర్వాత పెద్దగా తెలియలేదు, కార్డ్స్ తెలిసే, కార్డ్స్ దగ్గర బేస్ గిటార్ మారడం తెలిసింది. బట్ ఎట్లా మార్చారో ఆ రన్ అనేది చాలా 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 స్టడీ చేయాలి. సరిగా వినపట్లేదు బేస్ నోట్స్ కాబట్టి, అందుకే వినిపించినంత వరకు చెప్పేశాను ఈ వీడియోలో. అలాగే ఇంక చివరికి వెళ్ళిపోతే బాలు గారు పాడినటువంటి మందారము మందారములా మరందములే పగసగబని దసని దని దబ, ఇక్కడ దాటు ఇక్కడ దావను, అంతే. అక్కడతో పాట అయిపోయింది. ఇప్పుడు కార్డ్స్ చూద్దాం. కార్డ్స్ రెండో సంగీతాన్ని నుంచి చూసుకుంటూ రావాలి. అక్కడ చెప్పాను ఏ మేజర్ అంటే ఆ క్రోమాటిక్ నోట్స్ ఏదైతే ఉందో ఎక్కడది, ఇది ఇచ్చారు కదా strings, chromatic notes ఉన్నంత వరకు కార్డ్ ఏం లేదు. మళ్ళీ ఎక్కడ వచ్చిందంటే ఈ పమగరి అన్నప్పుడు F sharp seventh. So A major తర్వాత అంటే మధ్యలో ఒకటి అక్కడ వచ్చింది కదా అని మళ్ళీ ఈ మేజర్ అక్కడ లేదు. ఈ నీటు వచ్చినప్పుడు మాత్రం ఎఫ్ షార్ప్ సెవెంత్, అదే చివర్లో అని ఇచ్చారు. ఇక్కడ strings ఏమో కొంచెం పిహెచ్డి మెటీరియల్, కొంచెం ఏమిటి చాలా P H D material, post doctorate research material. చాలాసార్లు చూడాలి మీరు వీడియో, ముందుకి వెనక్కి రివైండ్ ఫాస్ట్ ఫార్వర్డ్ పాజ్ చేసుకుని చాలా స్టడీ చేస్తే తప్ప ఎప్పటికో అర్థమవుతుంది. నేను చెప్పడమే కాదు, మీరు పాట కూడా చాలాసార్లు వినాలి ఈ ఈ బిట్స్ అనేవి స్టడీ చేయాలంటే. ఓకే, charanam. C F sharp major, B major, B minor. ఓకేనా? So D major, E minor, మళ్ళీ ఎఫ్ షార్ప్ మేజర్, మళ్ళీ బి మైనర్. తర్వాత
లాలి లాలలే లాలలే.
చూడండి ఈ ఈ మేజర్ కూడా ఉంది, ఈ ఏ మేజర్, ఈ మేజర్.
లాలి లాలలే లాలలే లాలి లాలలే లాలలే.
అర్థమైందా? ఏ మేజర్, ఈ మేజర్, మళ్ళీ బి మైనర్. సో చివరిలో చెప్పాను ఇందాక B minor, E minor, but మా మీద మాత్రం ఉండిపోయింది కదా నోటు, అక్కడ ఎఫ్ షార్ప్ సెవెంత్.
ఎస్, ఇప్పుడు మనం మూడో సంగీతం.
నా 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 నా.
ఎస్, ఇక్కడ కూడా డి మేజర్ మళ్ళీ ఈ మేజర్.
లా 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 లా
ఇక్కడ I think ఇది
లా లా లా
B G major seventh, G major seventh.
లా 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 లా.
తర్వాత పార్ట్స్ అత అక్కడ చెప్పాను ఎఫ్ షార్ప్ మైనర్ సెవెంత్, అక్కడ కూడా ఎఫ్ షార్ప్ మైనర్ సెవెంత్. మళ్ళీ the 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 so B minor E minor, ఏది ఆ గిటార్ ఫ్లూట్ ఫ్రేజ్ ఉంది కదా, అంతే. అబ్బో ముప్పై నిమిషాలు, చాలా కాలం తర్వాత మళ్ళీ ముప్పై నిమిషాలు వీడియో ఉన్న వీడియో అయింది ఇది. మరి మెటీరియల్ ఎటువంటిది, పిహెచ్డి మెటీరియల్. సో ఈ పాట నేను చేసింది వరుస సంఖ్య ప్రకారం కాబట్టి తరువాతి వీడియోలో ఉండబోయే పాట ఖచ్చితంగా అధిక ప్రాధాన్యత వర్గంలో ఏ పాట అయితే క్రమంలో వస్తుందో మళ్ళీ ఆ పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు చక్కగా మరి కష్టమైన క్లిష్టమైన అతి మధురమైన పాట నేర్చుకుని అభ్యాసం చేసుకోండి. మళ్ళీ కలుద్దాం, సరేనా? బాగా ప్రాక్టీస్ చేసుకోండి. మరి సెలవు, నమస్కారం.